హలో అండి, నా పేరు లక్ష్మి. మాయా కంకణం మంత్రాలమణి 3వ భాగం. ఆశ్చర్యంతో ఆ ప్రదేశం అంతా నిశ్శబ్దం అలుముకుంది. దశాబ్దాలుగా మాట్లాడని నాగసాధువు మాట్లాడటం నిజంగా చిత్రమే. ముకుందుడికి విపరీతమైన సంతోషం కలిగింది. తీక్షణంగా కేశవాచార్యుల వైపు చూశాడు సాధువు. కళ్లతోనే కేశవాచార్యులకు దిశానిర్దేశం చేశాడు. ధన్యుని స్వామి అంటూ తల వంచి నాగసాధువుకు నమస్కారం చేశాడు కేశవాచార్యులు. కేశవ, నా బాధ్యత తీరిందనే అనుకుంటున్నాను. అన్నీ సవ్యంగా జరిగేటట్లు చూడు కేశవాచార్యులతో చెబుతూ ముకుందుడి కేసి వాత్సల్యంగా చూసి ఒక్కసారిగా అదృశ్యమైపోయాడు. వారిద్దరి సంభాషణ అక్కడ ఎవరికీ అర్థం కాలేదు. వడివడిగా అడుగులు వేస్తూ దేవాలయం వైపు నడక సాగించారు కేశవాచార్యులు. గర్భగుడిలోకి వెళ్లి తలుపులు మూసివేసి అఖండ జ్యోతిని వెలిగించారు. అయ్యవార్లు ధ్యానంలోకి వెళ్లారంటే కారణం వెంటనే తెలిసిపోతుంది. ఏం చెయ్యాలో ఆయనకు తెలియకుండా ఉంటుందా? మహనీయుడు నాగసాధువు ఆశీస్సులు కూడా ఉన్నాయి. అనుక్షణం భగవంతుడి సన్నిధానంలో ఉండి అందరి మంచి కోరుకునే మన పూజారయ్యకు మన గ్రామాన్ని చల్లగా చూసే శక్తి ఖచ్చితంగా ఉంటుంది అన్నాడు ఒక వృద్ధుడు. అందరూ ఆతృతతో ఎదురు చూస్తున్నారు. 2 ఘడియల తరువాత పూజారి ఆలయంలో నుంచి వెలుపలికి వచ్చారు. ఆయన ముఖం ఎంతో ప్రశాంతంగా ఉంది. అయ్యా, ఏదో అడగాలని నోరు తెరిచాడు నరసింహ. చెయ్యెత్తి ఆపేశాడు పూజారి. ఎవ్వరూ భయపడాల్సిన పని లేదు. జరుగుతున్నది అసాధారణమే కాదనను. కానీ మనకు జరిగే చెడు అంటూ ఏమీ లేదు. పైగా మన ఊరికి మంచి పేరు వచ్చే రోజు దగ్గరలోనే ఉంది. అంతా మంచే జరుగుతుంది, నమ్మండి అన్నాడు. ఆయనను ఎన్నో ప్రశ్నలు అడగాలని ఉన్నా ఎవ్వరూ ధైర్యం చేయలేకపోయారు. విషయం ఏంటో తెలుసుకోవాలని ఉత్సుకత ఉన్నా అడగలేక మౌనంగా నిష్క్రమిస్తూ చెడు ఏమీ జరగదు కదా, ఏమైనా ఉంటే అయ్యవార్లు చెప్పేవారు అనుకుంటుండగా ఒక్క నిమిషం గంభీరంగా వినిపించిన మాటతో అందరూ ఆగిపోయారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా కొన్ని రోజులు ఎవ్వరూ ఆ భవంతి వద్దకు పోవద్దు. లోపల దుష్టశక్తి ఉన్నదనే మన అనుమానం నిజం. ఇక ఈ విషయం ఇక్కడితో వదిలేద్దాం, వెళ్ళండి. పూజారయ్య ఆజ్ఞతో అందరూ ఎవరి ఇంటికి వారు వెనుతిరిగారు. ముకుంద, పిలిచాడు పూజారి. నీకు మంచి రోజులు వస్తున్నాయి. అవమానాలు పొందిన చోటే పూజలు అందుకునే మహర్జాతకం నీది అన్నాడు గంభీరంగా. పూజారయ్యతో లేదా నరసింహతో కొంచెం సమయం గడిపినా తన కష్టాలన్నీ మరిచిపోతాడు ముకుందుడు. తనను ఆదరించేవారు ఇద్దరు మాత్రమే. నాగసాధువు తన వైపు చూసిన చూపు, పూజారయ్య చెప్పిన తన జాతకం అన్నీ కొత్తగా అనిపిస్తున్నాయి. తన కుడి చేతిలోని రక్షారేకును ముకుందుడి జబ్బకు కట్టి, ఎట్టి పరిస్థితుల్లోనూ దీన్ని విప్పకు. ఇంకొక ముఖ్య విషయం, నువ్వు ఈ ఊరి నుండి వెళ్ళవలసిన అవసరం వచ్చింది. నా మాట యందు గౌరవం ఉంచి నీ దారి నువ్వు చూసుకో.
నన్ను ఎటువంటి ప్రశ్నలు అడగవద్దు. నా కంటికి మరి ఇక కనిపించకు. మరో మాటకు తావివ్వకుండా వడివడిగా అడుగులు వేస్తూ వెళ్ళిపోయాడు. ముకుందుడు నిశ్చేష్టుడయ్యాడు. కంటికి కనిపించకూడదా? ఉన్నపళంగా ఎక్కడికి వెళ్ళాలి? ఏమిటి ఆయన మాటల్లోని మర్మం? ఇప్పటి వరకు ప్రేమగానే మాట్లాడాడే. నేను ఏమైనా తప్పు చేశానా? ఇదేదో కొత్తగా ఉంది. భారంగా అడుగులు వేస్తూ నరసింహుడి ఇంటివైపు నడిచాడు. విషయం నరసింహకు తెలిసి ఉండవచ్చు. కేశవాచార్యులు నరసింహుడి ఇంటిలో నుండి బయటకు వస్తూ కనిపించాడు. అంటే తనతో మాట్లాడిన వెంటనే నరసింహుడి ఇంటికే వెళ్ళాడన్నమాట. ఎప్పుడూ ఎవరింటికి వెళ్లే మనస్తత్వం కాదే. ఏమి జరుగుతుందో అంతా అయోమయంగా ఉంది. ముకుందుడిని చూసి చూడనట్లే వెళ్ళిపోయాడు. అయ్యా బాధగా పిలిచాడు. కానీ పూజారయ్య కనీసం చూడను కూడా చూడలేదు. నరసింహుడి ఇంటిలోకి అడుగుపెట్టి, చూశావా మామ, పూజారయ్య నన్ను కనిపించవద్దని చెప్పాడు. ఎందుకు అలా అన్నాడో నాకు అర్థం కావటం లేదు అన్నాడు కళ్లలో నీరు తిరుగుతుండగా. అవును, కేశవయ్య చెప్పినట్లు చేయడం నీ విధి. నువ్వు ఈ ఊరికి దూరంగా ఉండవలసిందే. ఏరా, ఇంతమంది ఇన్ని రకాలుగా అవమానిస్తున్నా ఇంకా నువ్వు ఇక్కడే ఉండడం చీము నెత్తురు ఉన్న మనిషి చేసే పని కాదు. వింటికి నార చుడుతూ కఠిన పదాలతో అన్నాడు నరసింహుడు. మరి నాతో ఎక్కడికైనా వెళ్ళిపోమ్మని ఇంతకు ముందే ఎందుకు చెప్పలేదు? ఒక్కసారిగా మీ ఇద్దరూ ఎందుకు ఇలా మారిపోయారు? నేనేమైనా తప్పు చేస్తే దండించవచ్చు, ఉక్రోషంతో అన్నాడు ముకుందుడు. నీకు అన్నీ వివరించాల్సిన అవసరం నాకు లేదు, విసురుగా లోపలికి వెళ్ళాడు నరసింహుడు. అవాక్కవడం ముకుందుడి వంతయ్యింది. మాటలు పెగలకపోవటంతో బాధగా నరసింహుడి భార్య వైపు చూశాడు. ఆమె కూడా మొహం తిప్పుకుంది. ఒక్కసారిగా గుండెల్లోంచి ఏడుపు బయటకు తన్నుకు వచ్చింది. దీనంగా ఇంటిలో నుంచి బయటకు నడిచాడు. ముకుందుడు బయటకు వెళ్ళిపోయిన తరువాత బయటకు వచ్చి వాడు వెళ్ళిన దిక్కుకి జాలిగా చూశాడు నరసింహుడు. పూజారయ్య ఎందుకయ్యా వాణ్ణి అవమానించి దూరం పెట్టమన్నాడు? గుడ్లనీరు కుక్కుకుంటూ అన్నది నరసింహుడి భార్య. నాకు ఏమీ తెలియదు, కేశవయ్య అలాగే చేయమని చెప్పాడు. ముకుందుడికి 18 నిండింది. ఈరోజే వాడి జీవితంలో మార్పుకు శ్రీకారం చుట్టాలట. వాడికి మంచి జరగాలంటే మనసు రాయి చేసుకుని చెప్పినట్లు చెయ్యమన్నాడు, బాధగా చెప్పాడు నరసింహుడు. పరిగెత్తుకుంటూ వెళ్లి ఊరి బయటనున్న గ్రామదేవత విగ్రహం ముందున్న చెట్టు కింద కూర్చున్నాడు. ఎందుకు నరసింహ, కేశవయ్య అలా అన్నారు? వారి మాటలలో తమాషా ఏమీ లేదు. అప్పుడప్పుడు నరసింహుడు తనను సరదాగా ఆట పట్టిస్తుంటాడు. కానీ ఇప్పుడు అలా అనిపించటం లేదు. ఎందుకు ఒక్కసారిగా దూరం పెట్టారు? నమ్మలేకపోతున్నాను. తన ఆకలిని ముందే తెలుసుకుని వేడివేడి జొన్నన్నంలో వెన్నపూస వేసి దగ్గర కూర్చోబెట్టుకుని కొసరి కొసరి తినిపించే నరసింహుడు, ఆయన భార్య ఒక్కసారిగా ఎందుకు కఠినంగా మాట్లాడారు? తాను ఎక్కడ ఆట ఆడుతున్నా వెతికి పట్టుకుని దేవాలయానికో ఇంటికో తీసుకువెళ్ళి కమ్మని ఇంగువ వాసన వచ్చే పులిహార, అతి రుచికరమైన చక్కెర పొంగలి కడుపు నిండా పెట్టే పూజారయ్య ఎందుకు పరోక్షంగా దూరంగా వెళ్ళిపోమని చెప్పారు? ఇంక చాలు, నేను ఉద్ధరించాల్సింది ఈ ప్రపంచంలో ఏమీ లేదు. తాను ఎవ్వరికీ కాబట్టలేదు. అయినా తాను మాత్రం వేరే వాళ్ల నుండి ఎందుకు ఆశించాలి? ఇక బ్రతికి ప్రయోజనం లేదు. చావే మార్గం. తన చావు గురించి ఎవరికీ తెలియకూడదు. తన మృతదేహం కూడా ఎవరికీ కనిపించకూడదు. అవును, పాడుబడిన భవంతిలోనే తాను చావాలి. అప్పుడే ఎవరికీ తెలియకుండా ఉంటుంది. స్వగతంలో అనుకుంటూ ఒక్క ఉదుటున చెట్టు కింది నుంచి లేచి భవంతి వైపు నడవడం మొదలుపెట్టాడు. ధైర్యంగా భవంతి ముఖద్వారం దాటి మెల్లగా లోపలికి ప్రవేశించాడు. భవంతి లోపల అడుగుపెట్టినా భయం అనిపించలేదు. తనలో ఏదో తెగింపు వచ్చింది. ఒక్కసారిగా నవ్వు వచ్చింది. అయినా చావాలనుకునేవాడికి భయమేంటి? మరికొంచెం లోపలికి ప్రవేశించాడు. ముఖద్వారానికి సూటిగా భవనం మధ్యలో సభా ప్రాంగణం వంటి స్థలంలోకి వచ్చి నిలబడ్డాడు. ఒక్కసారిగా చుట్టూ చూశాడు. రాత్రి వినిపించిన ఏడుపుకు కారణం కనిపిస్తుందేమోనని. ఏమీ కనిపించలేదు. సభా ప్రాంగణం దాటి ముందుకు వెళ్ళాడు. కిటికీలు అన్నీ మూసి ఉండటంతో వెలుగు అంతగా లేదు. వెగటు వాసన గబ్బిలాల వల్ల కావచ్చు. చుట్టూ చూశాడు. ఎలా ప్రాణం తీసుకోవాలి? పదునైన వస్తువు కనిపిస్తే చాలు. లేదా భవనం పైకెక్కి దూకితే. భవనం దాదాపు శిథిలావస్థలో ఉంది. ఎక్కడ చూసినా పిచ్చి మొక్కలు, మట్టి కుప్పలు, పాముల పుట్టలు. ఆ సమయంలో అనుకోని సంఘటన జరిగింది. కుడివైపుకు ఉన్న ఒక గది వద్ద చిన్న కదలిక కనిపించింది. కళ్ళు చిట్లించి చూశాడు. ఎవరో వంగిపోయి ఉన్న నడుముతో పండు ముదుసలి ఆకారం అస్పష్టంగా, శరీరంలో చిన్న వణుకు. అయినా ధైర్యంగా ఇంకా కొంచెం దగ్గరికి వెళ్ళాడు. అవును, అది ఒక ఆడమనిషి. పండు ముదుసలే, తెల్లని కురులు విరబోసుకొని ఉంది. మరికొంచెం దగ్గరకు వెళ్ళాడు. వెలుతురు తక్కువైనా కళ్ళు చీకటికి అలవాటు పడ్డాయి. అంతేకాకుండా ఎక్కడి నుంచో చిన్న వెలుగు వస్తుంది. ఎక్కడి నుంచో తెలియడం లేదు. ఆ ఆకారం మెల్లగా తల తిప్పి తన వైపు చూసింది. గాలిలో తేలినట్లుగా తన వైపుకు అడుగులు వేస్తుంది. ఎంతగా చావాలని తెగింపుతో ఉన్నా కూడా ఒళ్ళు జలధరించింది. ఎడమవైపుకు పరుగు తీశాడు. కనుల చివర నుండి వెనుకకు గమనించాడు. ఆ ఆకారం మెల్లగా తననే వెంబడిస్తోంది. వెలుగు కిరణాల ప్రసారం హెచ్చింది. ఎక్కడి నుంచి వస్తుందో తెలియదు కానీ ఇప్పుడు అన్నీ స్పష్టంగా కనిపిస్తున్నాయి. పరిగెత్తటం ఆపి వెనుకకు తిరిగి చూశాడు. ఇప్పుడు ఆకారం స్పష్టంగా కనిపిస్తుంది. అది మనిషి కాదు, పిశాచమే, సందేహం లేదు. అతి భయంకరమైన రూపం. ఆ ముసలి శరీరం తెల్లగా పాలిపోయి ఉంది. ఆ తెలుపు భయంకరంగా ఉంది. అది రక్తహీనత వల్ల వచ్చే తెలుపు. ఒక్కసారిగా గుండె ఆగినంత పనయింది. ఎందుకంటే ఆ ఆకారానికి కళ్ళు లేవు, కేవలం రంధ్రాలున్నాయి ఆ కళ్ళ స్థానంలో.
నిన్నటి నుండి ఎవరెవరో వచ్చారు. వారిని కేవలం బెదిరించి పంపించాను. ఈరోజు మాత్రం నీ రక్తం తాగక వదలను. ఎంత ధైర్యం ఉంటే ఇక్కడికి వస్తావు? రారా, మనిషి రక్తం తాగి చాలా రోజులైంది అంటూ వెకిలిగా నవ్వుతూ చేతులు చాస్తుంది. మరికొంచెం దగ్గరగా వచ్చింది. దాని దగ్గర నుంచి వైద్యశాలలో వచ్చే మందుల రసాయనాల వాసన వస్తుంది. ఒక్కసారిగా కడుపులో తిప్పింది ముకుందుడికి. ఆ ఆకారం ఒక్కసారిగా గాల్లోకి లేచి తన వెనక నుంచి మెడ పట్టుకుంది. తరువాయి భాగం మరో వీడియోలో.